నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వర్షంలో సామాన్య ప్రజలు పడుతున్న కష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆయన కూడా ఓ సామాన్యుల ఇరవై ఆరవ డివిజన్లో పర్యటించారు. ఓ బంక్ దగ్గరికి వెళ్లి కూర్చున్నారు. అక్కడున్న మహిళలతో మాట్లాడారు. రాత్రంతా కార్తీక దీపంలో ఉన్న కోటంరెడ్డి నిద్రలేచే సమయానికి తమ ఇళ్ల ముందు ప్రత్యక్షం కావడం ఆశ్చర్యాన్ని కల్పించింది. కార్తీక దీపంలో నిద్ర లేకుండా ఉన్న నిద్రలేచే సమయానికి మహిళలకు ప్రత్యక్షం కావడం అక్కడ ప్రజలు హర్షించారు.
ఏమా ఏ సమస్య?
ఆ, నమస్తే సార్.
నమస్తేమ్మా.
చాలా రోజులకి వచ్చారు సార్.
చాలా రోజులు గెలిచి మూడు మూడు నెలలు కాల.
గెలిచడానికి ఇదే రావు సార్. గెలిచిందానికి మూడు నెలలు మాకు మూడు యుగాలు సార్.
దా.
నరసింహన్న.
అమ్మో, విషయం ఏంటంటే ఆ పక్క రోడ్డు, కాలువ రెండు శాంక్షన్ చేయించు. ఒక జుమ్ము ఆ ఇళ్లకి జుమ్ముకి మధ్యలో అంత ఎత్తున గోడ కట్టిస్తారు, భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా. తర్వాత ఈ కాలువ ముందు స్టార్ట్ చేస్తారు. కాలువ కట్టిన దాకా రోడ్డు వేసేదానికి, కాలువ వేసిన తర్వాత రోడ్డు వేస్తారు. ఇవన్నీ కూడా నాలుగు నెలలు, ఇరవై తారీఖు స్టార్ట్ అవుతాయి. నాలుగు నెలల నుంచి ఐదు నెలలు పూర్తి చెప్పేసుకోవాలి.
చాలా బాధపడుతున్నారు సార్ వాళ్ళు.
అందుకనమ్మా ఇప్పుడేం ఎలక్షన్ లేవు కదా, ఇప్పుడేం ఎలక్షన్లు ఉన్నాయా?
ముందు కాలువలు వేసేసేయండి, తర్వాత ఏదైనా.
ఓట్ల కోసం రాలే కదా, ఏదో చేయాలి నాకు ఇది వచ్చింది అంతే కదా, అంతే కదా.
ఆ, చేయాలని వచ్చారు సార్. అవును సార్.
ఇంకేదైనా ఉంటే చెప్పు, నువ్వు తిట్టవాక ఏదైనా ఉంటే చెప్పు, చెప్పు ఏదైనా ఉంటే, ఇంకేదైనా ఉంటే చెప్పాడా?
ఇంకేం లేదు, నా కార్డు లేదు సార్. కార్డు లేదు సార్ నాకు ఐదు సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం మాట్లాడదాం. ఇంకే ఇంకేదైనా ఉంటే చెప్పు. కాదు కాదు, ఇక్కడ ఏంటంటే టిఫిన్ అక్కడ పెట్టుకోండి, అందరూ వస్తుంటారు. వాళ్ళ సమస్యలు లేకుంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ తిట్లు, వాళ్ళ పొగడ్తలు తెలుస్తూ ఉంటాయి.
సార్, మాకు చెత్త వేసుకునే దానికి కూడా లేదు సార్.
అమ్మా
వెనకాల చెత్త వేసుకునే ఏమన్నా పెట్టించండి సార్. ఇళ్లలో వాసన సార్, అంతా వెనకాలేసిపోతున్నారు, ఇళ్లలోకి వాసన వస్తున్నారు.
అమ్మా అమ్మా,
చెత్తకి ఏమన్నా అక్కడ ఏర్పాటు చేయండి సార్.
చెత్త చెత్త ఎత్తేస్తారు కదమ్మా.
గుడికాడ
యారు సార్ వారు
సార్ ఎత్తుకోపోతారు, ఎత్తుకోపోయినప్పుడు తీసుకొచ్చి వెనక పోస్తారు సార్.
ఒక్కరు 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 మాట ఒక్కరు మాట్లాడు.
ఎత్తుకెళ్తారు సార్, వారానికి పది రోజులకు వస్తారు. లేకపోతే వెనకాల చెత్త వెనకాల పోసేస్తారు. ఆఫీసందరూ వాళ్ళందరూ బండ్లకి వెళ్ళే ఉంటారు కదా, ఉదయాన్నే తీసుకొచ్చి అక్కడ వేసేస్తారు.
ఇప్పుడు పని చేస్తానమ్మా, ఆడ మళ్ళీ చెత్త కూడా పెట్టించాలంటే ప్రతి ఇంట్లో నా ఇంటి ముందు పెట్టకూడదు, నా ఇంటి ముందు పెట్టకూడదు అంటారు. అందుకే ఏం చేస్తానంటే వాళ్ళు చెత్త అక్కడ ఉండకుండా ఇప్పుడు చెప్పు చెప్పు వచ్చాను వాళ్ళకి. ఏమనంటే కాలువ లోడిన తర్వాత ఆ వదిలేసుకుంటే మీరు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్. ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two రెండు ప్రాంతాలు పేదలు, నిరుపేదలు రోజువారీ కాయ కష్టం చేసుకుని జీవనాధారం సాగించే కుటుంబాలు.
ఈ రెండు కాలనీలు సమస్యగాని చూస్తే ఎవరికైనా కడుపు కడుపు తరుక్కుపోతుంది. ఒక గంట ఈడ మేము పర్యటించాలంటేనే అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి అధ్వానపు డ్రైనేజ్తో, అధ్వానపు రోడ్లతో, చుట్టూ పెరిగిన జమ్ము ఏదైతే విష సర్పాలతో ఇక్కడ ప్రజలు సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క drivers colony one, drivers colony టూకి ఇంతకు ముందు నా శక్తి మేర కొంతవరకు పనులు చేసి ఉన్నా. ఒక వీధిలో రోడ్డు వేయించాం, కాలువ కట్టించాం, మరో ప్రాంతంలో కూడా రోడ్డు వేయించాం. కానీ పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అందుకే ఇరవై ఆరో డివిజన్లోని drivers colony one, drivers colony two ఈ రెండు ప్రాంతాల్లో కూడా సంపూర్ణ రోడ్లు, సంపూర్ణ కాలువలు, అదేవిధంగా ఆ జమ్ము మొత్తం కూడా క్లియర్ చేసి భవిష్యత్తులో ఆ జమ్ము ప్రాంతంలో నుంచి ఏదైతే నీళ్లు వచ్చి విష సర్పాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టని రీతిలో గోడ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసేదానికి ఈరోజు అధికారులతో కలిసి పర్యటించాం. ఈ యొక్క రెండు డివిజన్లో కూడా, ఈ యొక్క డివిజన్లో రెండు కాలనీల్లో కూడా, ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two ఈ రెండు కాలనీలు కూడా దాదాపు కోటి రూపాయల నిధులు ఈ రోజే కేటాయిస్తున్నాం. కోటి రూపాయల నిధులతో ఈ ప్రాంతంలో సంపూర్ణ డ్రైనేజీ, సంపూర్ణ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క విష సర్పాల బాధ నుంచి ప్రజల్ని కాపాడే ప్రయత్నం, భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని drivers colony one, drivers colony two పేదలు, నిరుపేదలు నివసించే ప్రాంతాల మీద అటు నేను గాని కార్పొరేటర్ గాని ప్రత్యేకంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామని తెలియజేస్తూ ఉన్నా. ఈ నెల ఇరవయో తారీఖు నుంచే, ఈరోజు డేటు పదహారో తారీఖు, ఇరవయో తారీఖు నుంచే ఆ జమ్ముని క్లియర్ చేసే కార్యక్రమం ప్రారంభం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.